రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు మాసాయిపేట యాదగిరి డిమాండ్ చేశారు. మెదక్ జిల్లా కౌడిపల్లి మండల కేంద్రంలో గురువారం ఎమ్మార్పీఎస్ మండల కమిటీ నూతన కార్యవర్గ ఎన్నికలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి 7వ తేదీన హైదరాబాద్లో నిర్వహించనున్న 1,00,000 డప్పుల 1000 గొంతుల కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఎస్సీ వర్గీకరణ సాధన కోసం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని పెద్ద ఎత్తున మాదిగ ఉపకులాలు నాయకులు, విద్యావంతులు హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఫిబ్రవరి 7వ తేదీన హైదరాబాద్లో నిర్వహించేటటువంటి 1000 గొంతులు 1,00,000 డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ ఈరోజు మండల కేంద్రమైన కౌడిపల్లిలో ఎమ్మార్పీఎస్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మార్పీఎస్ 30 సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమ నేపథ్యం, మరి ఊర్లకు రావాలంటేనే భయపడ్డ మాదిగలు ఈ దేశ ప్రధానమంత్రిని సామాజిక ఉద్యమాలతో మెప్పించి ఒప్పించి హైదరాబాద్కు రప్పించి న్యాయమైన డిమాండ్ మీద ప్రధానమంత్రి హామీ ఇచ్చేటట్టు ఉద్యమం చేసిన చరిత్ర మందకృష్ణ మాదిగకు ఉందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అదే సమయంలో ఆగస్టు 1వ తారీఖు 2024లో సుప్రీంకోర్టు మాదిగలు చేస్తున్న సామాజిక న్యాయం, వాళ్ళకు అన్యాయం జరిగింది, నిజంగానే రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎస్సీ రిజర్వేషన్లు ఉమ్మడిగా ఉండడం వల్ల నష్టపోయింది కాబట్టి ఏబిసిడి వర్గీకరణ చేయాల్సిందే, ఏబిసిడి వర్గీకరణ చేసుకోవాల్సింది మరి రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు తీర్పు రాగానే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయడంలో ఈ దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే ముందు తెలంగాణ ప్రభుత్వం ఉంటుందని చెప్పేసి చెప్పి ఇప్పటికీ 5 నెలలు దాటుతున్న నిమ్మకు నీరెత్తినట్టు నిర్లక్ష్యం వహిస్తున్న విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల మాదిగలకు న్యాయం జరిగింది, మాది ఉపకులాలకు న్యాయం జరిగింది. కాబట్టి ఎవరి వాటా వాళ్ళకి రావాలని చెప్పేసి సామాజిక ఉద్యమం 30 సంవత్సరాల నుంచి ఈ సమాజంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు ప్రతి ఒక్కరు కూడా సమర్థించి ఉద్యమానికి అండగా ఉండాలనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా వర్గీకరణ సాధించడం కోసం మరి అంతిమ యుద్ధానికి సిద్ధం కావాలని చెప్పేసి ఎమ్మార్పీఎస్ నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి సుప్రీంకోర్టును అమలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఒత్తిడి తేవడానికి, మాదిగల సత్తా నిరూపించడానికి ఈ కౌడిపల్లి మండలంతో పాటు మెదక్ జిల్లా నుంచి ప్రతి ఊరు నుంచి కూడా మాదిగలను ప్రతి ఒక్కరిని అధిక సంఖ్యలో తరలిస్తూ ప్రతి ఒక్క మాదిగ డప్పు సంఖ్య చేసుకొని రావాలి. ఆయన డాక్టర్ అయినా, ఆయన ఇంకా ఏ వృత్తి చేసినా, టీచర్ అయినా, ప్రిన్సిపాల్ అయినా, లేకపోతే అటెండర్ అయినా, ఏదైనా సరే మాదిగ కులంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా మాదిగ డప్పుతోటి హలో మాదిగ చలో హైదరాబాద్ ఫిబ్రవరి 7 లక్ష దప్పులు 1000 గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ప్రతి ఒక్కరు కూడా దప్పుతో తరలిరావాలని నేను విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం సమాజంలో ఉన్న అన్ని వర్గాలు కూడా మాకు అండగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కౌడిపల్లి మండల నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగా.
ఉద్యమాల సూర్యుడు గౌరవనీయులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటాన్ని అంతిమ దశకు చేరుకున్న సమయంలో కొంతమంది స్వార్థపరుల ఒత్తిడికి తలొగ్గి గౌరవనీయులు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెనకడుగు వేస్తున్నాడు కాబట్టి ఆ వెనకడుగు వేయకుండా మరి వర్గీకరణ అంశాన్ని అమలు చేసుకునే విధంగా మరి ఫిబ్రవరి 7న జరగబోయే 1000 గొంతులు లక్ష దప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరి గ్రామ గ్రామాన, మండల మండలాన, జిల్లా వైజ్గా మొత్తం తిరుగుతున్నాం కాబట్టి ఈరోజు కౌడిపల్లి మండలంలోని మరి సమావేశం నిర్వహించి కౌడిపల్లి నుంచి ఇంటికొక దప్పు ఊరికో బస్సు అనే నినాదంతో ప్రతి ఒక్క మాదిగ బిడ్డ దప్పు సంకనేసుకొని వేల గొంతులు లక్ష దప్పుల కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి కౌడిపల్లి మండలం తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, న్యాయమైన పోరాటం. ఈ పోరాటానికి అన్ని కులాలు, అన్ని పార్టీలు కూడా మద్దతు పలికిన సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. మరి ఫిబ్రవరి 7వ తారీఖు నాడు ఏదైతే లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగంగా ప్రతి ఒక్కరు మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాదిగ ప్రజానీకం మేల్కొని మరి వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా మాదిగ కులంలో ఉన్నటువంటి వాళ్ళంతా ఏకతాటిపై వచ్చి మరి హైదరాబాద్లో నిర్వహించే 1000 గొంతుల లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. ఏది ఏమైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేదంటే అక్కడ జరిగే ఉద్యమంలో జరిగే పరిణామాలు ఏ రకంగా ఉంటాయో ఆ పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మాదిగలకు 2004లో వర్గీకరణ అమలైనప్పుడు 24,000 ఉద్యోగాల వాస్తవాన్ని గమనించి మరి సుప్రీంకోర్టులో కేసు వేసి కేసును గెలిపించుకున్న ఘనత మాదిగలది కాబట్టి మాదిగలు ఇక్కడైనా మేల్కోవాలి. వాళ్ళ పార్టీలో ఉన్నా ఏడ ఉన్నా కానీ మరి ఎమ్మార్పీఎస్ ఉద్యమానికి బలంగా చేకూరాలని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నా. నేను విషనగల్ల మురళీ మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ మెదక్ జిల్లా అధ్యక్షుడు.